ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, ప్రముఖ తెలుగు సీనియర్ నటి ఇంట తీవ్ర విషాదం, ఆమె కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సీనియర్ నటి రజిత ఇంట తీవ్ర విషాదం అయితే నెలకొంది. అసలు ఏం జరిగింది వివరాలు చూసినట్లయితే, టాలీవుడ్లో ప్రముఖ క్యారెక్టర్ నటిగా గుర్తింపు పొందిన రజిత ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆమె తల్లి విజయలక్ష్మి గారు శుక్రవారం మధ్యాహ్నం గుండెపోటుతో కన్నుమూశారు. ఈ ఆకస్మిక సంఘటన రజిత కుటుంబాన్ని శోకసంద్రంలో ముంచెత్తింది. విజయలక్ష్మి టాలీవుడ్లోని క్యారెక్టర్ నటులు కృష్ణవేణి, రాగిణిలు సోదరీమణులు కాగా వారి కుటుంబం సినీ రంగంలో బలమైన సంబంధాలనైతే కలిగి ఉంది. మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం జరిగిన ఈ దుర్ఘటన తర్వాత టాలీవుడ్ ప్రముఖులు విజయలక్ష్మి మరణానికి సంతాపం వ్యక్తం చేశారు. సినీ తారలు రజితకు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కష్ట సమయంలో రజిత ధైర్యంగా ఉండాలని, ఆమె కుటుంబానికి మా పూర్తి మద్దతు ఉంటుందని పలువురు నటులు, దర్శకులు ఫోన్ ద్వారా ఆమెకు మద్దతు తెలియజేశారు. రజిత తన సహజమైన నటనతో తెలుగు సినిమా ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన నటి. ఆమె తల్లి మరణం ఆమె వ్యక్తిగత జీవితంలో పెనులోటును మిగిల్చినప్పటికీ ఈ క్లిష్ట సమయంలో సినీ సమాజం ఆమెకు అండగా నిలవడం గమనార్హం. విజయలక్ష్మి ఆత్మకు శాంతి కలగాలని, రజిత కుటుంబం ఈ దుఃఖాన్ని తట్టుకునే శక్తి పొందాలని టాలీవుడ్ జనాలైతే కోరుకుంటున్నారు.